కామారెడ్డి నియోజకవర్గంలో పట్టణంలో డౌన్ డౌన్ ఎక్కడైతే ప్రజా రవాణాకు ఇబ్బంది అవుతున్నారో ఆ ప్రజారోహణకి ఇబ్బంది కాకుండా కార్యక్రమాలు మొదలు పెట్టాలనేది ఒక ఆలోచనతోని పనులు మొదలు పెట్టడానికి సిద్ధమైంది ఇందులో ప్రజలు ఎవరు కూడా భయాందోళనలకు గురి కావాల్సిన అవసరం లేదు ఎక్కడ కూడా ఎవరికి నష్టం ఉండదు ఏదైతే రోడ్డు మీద నల్ల పొక్కలు పెట్టుకున్నారో రోడ్డు మీద ఎంక్రోచ్మెంట్ అయ్యి షటిల్ వేసారో వాళ్ళు కొంచెం సెట్ బ్యాక్ కావాలనేది నాకు కోరిక ఇవాళ మొట్టమొదటిగా నా ఇల్లునే నేను కూడగొట్టి రోడ్డు రోడ్డుని ఇరవై నాలుగు ఫీట్ల రోడ్డుని కలెక్టరేట్ పోయే రోజుని వడ్లూరు రోడ్ని ఇరవై నాలుగు ఫీట్లు ఆర్ఎంపీ శాంక్షన్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా భూమి ఇవ్వడానికి నేను ఇల్లును ఇవాళ నా ఇల్లునే నేను ఇవ్వడానికి సిద్ధమైన అది గురగడుతున్నాను ఇదేదో గొప్ప విషయమో త్యాగం చేస్తున్నా అని కాదు నేను చెప్పాను ఏదైతే ముఖ్యమైన వ్యక్తి ఉన్నారో రాజు పద్ధతిగా ఉంటే ప్రజలు కూడా పద్ధతిగా ఉంటారు రాజు ఆ తప్పుడు పనులు చేస్తే ప్రజలు కూడా ఇబ్బందులు లేదు కాబట్టి ఇక్కడ నేను ఒక ఎమ్మెల్యే ఈ నియోజకవర్గానికి మొట్టమొదటిగా నేనే కోల్పోతే ప్రజలు దాన్ని అర్థం చేసుకొని ఎక్కడైతే వాళ్ళ భూమి కాకుండా రోడ్ల మీదకి వచ్చి ఆక్రమణ చేసారో వాళ్ళు వాళ్ళంతల వాళ్ళు జరగాలనేది నా కోరిక అన్నా ఎవరిని ఇబ్బంది పెట్టాలని నాకు లేదు ఎవరిని ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు రోడ్డు వైడెనింగ్ కోసము అంటే ఇరవై నాలుగు ఫిట్లు మాస్టర్ ప్లాన్ ప్రకారము ఎనభై ఫిట్స్ చేయాలి ఈ రోడ్డు కానీ ఇవాళ ఇండ్లను ఇబ్బంది పెట్టాలని ఆలోచన లేదు కానీ రోడ్డుకు కావలసిన స్థలం మాత్రం ఉన్నది ఆ స్థలంలో మాత్రం రోడ్లలో నల్ల మొక్కలు తవ్వి రోడ్లలో పార్కింగ్లు చేసి బస్ స్టాండ్ నుంచి పాత బస్ స్టాండ్ నుంచి ఇందిరా చౌక్ నుంచి మొదలు పెడితే మా ఇంటి వరకు అదే సమస్య ఉంది కాబట్టి నేను మా ఇంటి నుంచే మార్పు మొదలు కావాలని మా ఇల్లును తీసేసి ఇవాళ ఆర్ఎండ్బి ఇంజనీర్ శాఖ నుంచి మున్సిపల్ శాఖ వాళ్ళని ఎలక్ట్రికల్ శాఖ వాళ్ళని పిలిచి రోడ్డు మ్యాప్ ఒకటి తయారు చేసి నెల లోపల ఇది కంప్లీట్ కావాలని చూస్తున్నాం దయచేసి ప్రజలు ఎవరైనా సరే ఎక్కడైనా సరే రోడ్డు వైడనింగ్ జరుగుతున్నప్పుడు నల్లపొక్కలు రోడ్లలో ఉన్న ఒకవేళ నల్లపొక్కలు కాకుండా మీరు అవసరం ఉన్నది కదా ఖాళీ తాగుద్ది కదా షెడ్ ముందరికి వేసినా అవి మీ అంతల మీదే తీసేసుకుంటే రోడ్లు విడల్పోయే అవకాశం ఉంటుంది ఇండ్ల జోలికి ఎవరు రారు దుకాణాల జోలికి ఎవరు రారు కానీ రోడ్డు ఎంతైతే ఉండాలో డోర్ టు డోర్ ఆ రోడ్డు మొత్తము మా అవుతుంది యాజ్ పర్ రూల్ ప్రకారంగా ఇరవై నాలుగు ఫీట్లు ఉండాల్సిన రోడ్డును ఇరవై నాలుగు ఫీట్లో ఇస్తారు ఇక్కడ ఏదైతే రోడ్డు మీదకి వచ్చినో వాళ్ళు మాత్రం ఆ నల్ల పొక్కల్ని తీసేయాలనేది నేను వేడుకుంటున్నాను కామారెడ్డిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ మొదలవుతాయి ఇది ఆరంభం మాత్రమే దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలా రాబోయే కాలంలో ఇండ్లు కట్టే అయినా రాబోయే కాలంలో కమర్షియల్ బిల్డింగ్లు కట్టేవాళ్ళైనా దయచేసి కక్కుర్తుబడి ఒక గజం ముందుకొస్తా ఏమవుతుంది ఎవరేమంటారు ఎమ్మెల్యేకి పైసలు ఇస్తా అయిపోయా లేకుంటే అధికారులకు పైసలు ఇస్తా అయిపోయా అనే ఆలోచన మానుకోండి దయచేసి మీ లిమిటెడ్లో మీకు ఏదైతే పర్మిషన్ ఇచ్చారో లీగల్గా ఆ పర్మిషన్లో మీరు కట్టుకోండి మీకు అలాంటిది లీగల్గా ఉన్నప్పుడు ఏదైనా ఇబ్బంది